Hi, hello, నమస్తే, welcome to Manam T V. Peddireddy Ramachandra Reddy అటవీ శాఖ భూములు ఆక్రమించాడు అని ఆరోపణలు ఉన్నాయి, రుజువు అయ్యాయి. కానీ ఆయన ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? ఆయన కాపాడుతుంది ఎవరు? ఆయన వెనుక ఉన్న సూత్రధారి ఎవరు అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు టీడీపీ అధికార ప్రతినిధి విద్యాసాగర్ గారు. నమస్తే సార్.
నమస్తే
సార్, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటవీ భూములు ఆక్రమించాడు అనేది ఆరోపణలు ఉన్నాయి, రుజువు కూడా అయ్యాయి. కానీ ఆయన ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? ఆయన్ని కాపా ఎవరైనా కాపాడుతున్నారా?
ముందుగా మీకు అట్లాగే మనం టీవీ ప్రేక్షకులకు నమస్కారం.
Thank you sir.
అయితే కేసు పెట్టిన వెంటనే మనం విచారణ జరపక మునిపే ఒక స్థాయిలో ఉన్న వ్యక్తిని యాక్షన్ తీసుకోవడం అన్నది కొద్దిగా ఆలోచిస్తూ ఉంటారు ఎవరైనా. సో వన్స్ ఆయన మీద కేసు ఏదైతే ఆరోపణలు వచ్చినాయో కంప్లీట్గా ఎవిడెన్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మనకు విచారణ జరిపిన తర్వాత పక్కాగా ఆధారాలు సేకరించిన తర్వాత ఆయన అరెస్ట్ చేయాల్సి ఉంటుంది.
ఓకే.
సో ఇక్కడ చట్ట పరిధిలో పనిచేసేటప్పుడు మనం తొందరపాటు ఎక్కడ ఉండకూడదు. మనం చట్టాన్ని గౌరవించేటట్టే ఉండాలి, చట్ట పరిధిలోనే చేయాలి. అలా కాకుండా మనం బియాండ్ లా అనేది మనం ఎప్పుడైతే అనుకుంటామో ఇప్పుడు దానివల్ల కేసు వీక్ అవ్వకుండా అవడమే కాకుండా మనకు ప్రజల్లో కూడా ఒక చెడ్డ పేరు వచ్చే అవకాశం.
ఓకే.
సో ఆయన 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 మీద వచ్చేటువంటి ఆరోపణల మీద నిన్న మొన్ననే మొన్ననే కలెక్టర్ గారు, చిత్తూరు జిల్లా కలెక్టర్ గారు అండ్ ఎస్పీ గారు, తర్వాత కొంతమంది టీం, విజిలెన్స్ టీం అంతా కూడా కమిటీ ఏదో వేసినట్టున్నారు. వాళ్ళు వెళ్ళారు, చేశారు. ఆ దస్త్రాలన్నీ తీయాలి బయటకు. తీసిన తర్వాత దాని సీక్వెన్స్ ఆఫ్ ఇన్సిడెంట్ చేస్తూ గవర్నమెంట్కు సిఫారసు చేయాలి, ఇది నిజము, ఇది ఈ రకంగా జరిగింది అన్న దాని మీద ఒకటి వేసేటప్పుడు government will take the action. But as of now అయితే కమిటీ ఏదైతే నిన్న ప్రూవెన్ అనేది పత్రికల్లో మనం చూసాం.
ఎస్.
ఇరవై ఎనిమిది ఎకరాలు కాస్త నూట పై ఎకరాలు ఆక్రమణకు గురైంది అన్న దాని మీద, ఇంక్రీజ్ అయింది అన్న దాని మీద మనం చూసాం. అయితే అది it has to be move forward according to the law. అది ఇప్పుడు జస్ట్ రెండు రోజులైంది కాబట్టి ఆ రెండు ఇంకా ఒక అది గవర్నమెంట్ కమిటీ నివేదిక పంపించేదాన్ని బట్టి దాని మీద గవర్నమెంట్ ఏం నిర్ణయం తీసుకుంటుంది, ఎటువంటి యాక్షన్ తీసుకుంటుంది, సిఐడికి ఇస్తారా, లోకల్ పోలీస్కి ఇస్తారా, ఎవరెవరు అధికారులు ఇన్వాల్వ్ అయి ఉన్నారు దాంట్లో ఏంటి అన్న దాని మీద నెక్స్ట్ మనం రాబోయే పది పదిహేను రోజుల్లో మనకు తెలుస్తుంది. దాని తర్వాత మనం మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే యాక్షన్ ఎందుకు తీసుకోలేదని అప్పుడు అడిగినప్పుడు ఖచ్చితంగా దానికి వ్యాలిడిటీ పాయింట్ అది. యాజ్ ఆఫ్ అయితే it is under investigation.
Okay sir, అయితే ఇప్పుడు అటవీ ప్రాంతంలో ఎక్కువ గిరిజనులు ఉంటారు. వాళ్ళు ఒక ఎకరం పంట పండించుకుంటేనే చాలా కఠినమైన చర్యలు తీసుకుంటారు. కానీ ఈయన ఏకంగా డెబ్బై ఎకరాలు పైనే ఆక్రమించాడు. అసలు ఈయన పైన ఎటువంటి కఠినమైన చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ ఇతని మీద ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ వస్తుంది. If it is if it all it is proven, మనకి ఇంకా రాలేదు కాబట్టి నేను చెప్తున్నాను. వస్తే మనం ఖచ్చితంగా దీని మీద కూలంకుషంగా చర్చించి ఉండొచ్చు, ఆ నివేదికలు ఏముంది లేదు అనేది. But as of now prima facie ప్రకారం అయితే ఆ సర్వే నెంబర్లో ఏదైతే చెప్తున్నారో సోమల మండలం దగ్గర ఏదైతే మాట్లాడుకుంటున్నారో, సోమల మండలమే అనుకుంటాను, సోమల కాదు ఇంకేదో వేరే మండలం ఉంది, ఆ మండలం దగ్గర ఏదైతే చెప్తున్నారో అక్కడ ఆ పర్టికులర్ ల్యాండ్కి సంబంధించి అయితే ఎంక్వైరీ రిపోర్ట్లో ఇది అక్రమమే, అసలు అక్కడ రెవెన్యూ ల్యాండ్ అన్నది ఇంతే ఉంది అనుకున్నప్పుడు ఆయన మీద ఇదొకటి కాదు, చాలా రకమైనటువంటి సెక్షన్లతో ఆయన మీద కేసు పడే అవకాశం ఖచ్చితంగా ఉంది.
ఓకే.
ప్రత్యక్షంగా మన కళ్ళ కనపడుతున్నది ఏంటంటే అడవి మధ్యలో ఇల్లు కట్టడం, దానికి రోడ్డు వేయటం, దానికి ఆక్రమించిన భూమికి ఫెన్సింగ్ వేయటం.
సార్ that ఆ ప్రభుత్వం డబ్బులతోనే ఆ రోడ్డు వేశారు అనేది
వేశారు, అదొకటి. అక్కడ గ్రా చుట్టుపక్కల గ్రామాలే లేవు, రోడ్డు వేసింది ఆయన ఒక్క ఇంటికే రోడ్డు వేశారు అనేది proven. So prima facie proven, but ఏమేమి అక్కడ డ్యామేజ్ జరిగింది అనేది ఇంపార్టెంట్.
ఎస్.
ఆయన అటవీ భూమిని ఆక్రమించడం అనేది దాని చట్టాలు వేరు. జనరల్గా మన సమాజంలో ఉన్నటువంటి మన నాగరిక సమాజంలో భూమిని ఆక్రమించుకుంటే, దౌర్జన్యంగా ఆక్రమించుకుంటే ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఇంకా ఐపీసీ సెక్షన్స్ అప్లికబుల్ అవుతాయి. ఇతనికి ఐపీసీ సెక్షన్స్తో పాటు అటవీ చట్టాలను కూడా సెక్షన్లు కూడా పెద్దిరెడ్డి విషయంలో ఎఫ్ఐఆర్లో ఉండాలి. దానికి రీజన్ ఏంటంటే ఆయన అటవీని ధ్వంసం చేశాడు, వన్యప్రాణులను ధ్వంసం చేశాడు. అక్కడ నీటి యొక్క వనరులు లభ్యత వాటన్నిటినీ కూడా అతను తనకు అనుకూలంగా మార్చుకున్నాడు. న్యాచురల్గా ఉండాల్సినటువంటి ఏదైతే మేనేజ్మెంట్ ఉంటుందో, ప్రకృతి ధర్మం ఏదైతే ఉంటుందో దాన్ని తనకు అనుకూలంగా మార్చుకొని పెరిఫెరల్ ఏరియాలో ఉన్న మిగతా వాళ్ళకి, మిగతా ప్రపంచానికి అతను డ్యామేజ్ చేశాడు. ఇది చాలా పెద్ద ఇష్యూ. ఈ దేశంలో ఐపీసీ సిఆర్పిసి కంటే కూడా అటవీ సంరక్షణ చట్టం అనేది చాలా పవర్ఫుల్, చాలా చాలా పవర్ఫుల్.
ఎస్.
శిక్షలు కూడా చాలా పెద్దగా ఉంటాయి. అందువల్ల ఏంటంటే చాలా మంది ఐపీ సెక్షన్లు పెద్దవి అనుకుంటారు. నాకు నాకున్న నాలెడ్జ్ ప్రకారం అయితే ఐపీసీ సెక్షన్స్ కంటే కూడా అటవీ చట్టాలు చాలా పవర్ఫుల్. ఆ ఉచ్చులో పడి బయటకు వచ్చిన వాళ్ళు నాకు తెలిసి చాలా కొద్ది మంది ఈ దేశంలో. అతనికి గనక పెద్దిరెడ్డి మీద ఎఫ్ఐఆర్లో అటవీ చట్టాలు గనక సెక్షన్లు గనక ఇంప్లీడ్ అయితే అతని జీవితకాలం దాంట్లో కొట్టుమిట్టాడాల్సిందే తప్ప అతను బయటకు వచ్చే అవకాశము ఉండనే ఉండదు.
ఓకే సార్, అయితే ఈయన్ని రాయలసీమ భూదొంగ కూడా అంటారంట. అంటే ఆ రాయలసీమలో ఏ అక్రమాలు, భూ అక్రమాలు జరిగినా ఈయన అండర్లోనే జరుగుతాయి అనే వార్తలు ఉన్నాయి. ఇది నిజమేనా సార్?
వంద శాతం నిజమే, దాంట్లో డౌట్ ఎందుకు? హిందూపూర్ దగ్గర నుంచి నెల్లూరు వరకు
ఓకే.
వయా రాజంపేట నుంచి తీసుకుంటే మొత్తం ఇతని సామ్రాజ్యంగా ఇతను ఫీల్ అవుతూ ఉంటాడు. అతను అనుచరులు ఎమ్మెల్యేగా నిలబడాలని, అతని అనుచరులు మాత్రమే రాజకీయం చేయాలని, తన మాట చెల్లుబడి కావాలని, అతను అనేది పోరాటం, అస్తిత్వం కోసం పోరాటం చేస్తున్నటువంటి వాస్తవం. సో ఆ ప్రాంతంలో ఆయనకి ఏదైతే తన మనుషులు ఎమ్మెల్యేలుగా ప్రభావం ఉండాలని కోరుకుంటాడో అక్కడ జరిగే ఒక ఇంచు భూమికైనా వంద ఎకరాల భూమిలోనైనా అతని ప్రమేయం ఉండకుండా జరిగే అవకాశం లేనే లేదు.
ఓకే.
ఆ ప్రాంతంలోనే ఓవరాల్ గా ఆ దగ్గర ఇరవై మూడు వేల ఎకరాల భూమి ఫ్రీ హోల్డ్ అయి ఉంది. ఆ తర్వాత ఆక్రమణకు గురైంది. తర్వాత భూ రికార్డ్స్ లో చేంజెస్ వచ్చేసాయి. అట్లాగే ట్వంటీ టూ వన్ లేక్ వెళ్ళిపోవటాలు, లేకపోతే చెరువుల ఆక్రమణలు, కుంటల ఆక్రమణలు, కాలువ ఆక్రమణలు, ఎవరైతే చెప్పిన మాట వినకపోతే ప్రైవేట్ ప్రాపర్టీని తీసుకొని పోయి ట్వంటీ టూ వన్ ఏలో పెట్టేయటం, వాళ్ళ దగ్గర మళ్ళీ ఇల్లీగల్గా రాయించుకోవటం, డికేటి భూములు కానీ, అసైన్డ్ భూములు కానీ, పొరంబోకు భూములు కానీ, వీటన్నిటి మీద కూడా ఇది రెగ్యులర్ ప్రాక్టీస్. అది వాళ్ళు ఒక క్రైమ్ లాగా, అఫెన్స్ లాగా చేసుకుంటూ వస్తూ ఉంటారు అనమాట అనమాట ఒకరోజు ఇప్పుడు ఈ ఇరవై ఎనిమిది ఎకరాల విషయంలో కూడా nineteen fifty six before Andhra Pradesh అనేది మద్రాసుతో ఉన్నటువంటి రాష్ట్రం. అది ఇప్పటికీ కూడా దాదాపు అప్ టు విజయవాడ దాటుకున్న కృష్ణా రివర్ వరకు కూడా, కృష్ణా నది సముద్రంలో కలిసిపోయే ఏరియా మొత్తం అంతా కూడా భూ రికార్డులు అన్నీ కూడా చెన్నైలోనే ఉంటాయి ఇప్పటికీ. అది మదర్ డాక్యుమెంట్స్ అవి.
ఓకే.
ఆంధ్రాలో తర్వాత ఆ డా మదర్ డాక్యుమెంట్కు ఎక్కడైతే సర్వే నెంబర్లు మారాలో ఆ సర్వే నెంబర్లు మార్చే క్రమంలో ఒక్కొక్క సర్వే నెంబర్కు ఆంధ్ర సర్వే నెంబర్ ఇచ్చుకుంటూ వచ్చారు. కాకపోతే ఇప్పటికీ మదర్ డాక్యుమెంటు నేను చెప్పినటువంటి కర్ణాటకలో కొంత ప్రాంతము, కేరళలో కొంత ప్రాంతము, ఇప్పుడు నేను చెప్పిన ఆంధ్రప్రదేశ్ ఈ జిల్లాలో మొత్తం అంతా కూడా ఇప్పుడు మనం మాట్లాడుతున్నట్టు చిత్తూరు జిల్లా, నెల్లూరు, చిత్తూరు, నెల్లూరు, కడప, తర్వాత అనంతపురం, ఆ పార్ట్ పార్షల్ కర్నూలు దగ్గర నుంచి తీసుకుంటే కృష్ణా నది అడవిలే సారీ సముద్రంలోకి పోయే అంత బార్డర్ వరకు కూడా మన మద్రాస్ ప్రావిజన్స్ లో ఉన్నటువంటి ఏరియా. అక్కడ ఉన్నటువంటి ప్రతి భూమికి, ఆ ప్రాంతం ప్రతి భూమికి భూ లెక్కలు ఏ ఏ రోజుల్లో ఎప్పుడెప్పుడు ఎంత శిస్తు కట్టారు, దాని గొలుసులు ఏంటి, దాని అడుగులేంటి, దాని యొక్క సరిహద్దులు ఏంటి అనేది చెన్నైలో ఉంది ఇప్పటికి.
ఓకే.
సో ఆ అక్కడి నుంచి మార్పు చేర్పు జరుపుకుంటూ వచ్చినటువంటి ల్యాండ్ను పంతొమ్మిది వందల ఎనభైలో ఒక ఫేక్ డాక్యుమెంట్లు అట్లా వీళ్ళ వీళ్ళ ప్రాక్టీస్, పెద్దిరెడ్డి కుటుంబీకుల ప్రాక్టీస్ ఏంటంటే ఇదే, ఎప్పుడో మొదలుపెట్టి తర్వాత ఎప్పుడో దాన్ని ఇల్లీగలైజ్ చేసుకొని మాకు ఇరవై ఏళ్ళ ముందు ఉంది, ముప్పై ఏళ్ళ ముందు అనేది it is one kind of legal practice.
Sir అయితే ఈయన ఇన్ని భూ కబ్జాలు చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నట్టు, సపోర్ట్ చేస్తున్నట్ట?
సపోర్ట్ ఇప్పుడు ఒకవైపు ఏమో విజయసాయి రెడ్డి, ఇంకోవైపు ఏమో సుబ్బారెడ్డి, ఇంకోవైపు ఏమో సజ్జల రావు, ఇంకోవైపు ఏమో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మొత్తం అంతా రాష్ట్రాన్ని ముక్కలు ముక్కలు చేసి పంచుకున్నారు కదా. వాళ్ళు నలుగురు ఐదు మందికి బాసు జగన్మోహన్ రెడ్డి.
ఈయన గురువు అంటారు అయితే.
ఆయన బాస్, గురువు కాదు బాస్. గురువు అంటే గురువు మాట వినొచ్చు వినకపోవచ్చు, కానీ బాస్ మాట అనేది చూసా తప్పకుండా వినాల్సిందే. So he is the boss. ఆయనకు అన్ని ఇవ్వాల్సినవి ఇస్తూ ఉన్నారు, వీళ్ళు చేసిన పని వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఆ తేలినటువంటి భూ లెక్కలు ఫ్రీ హోల్డ్లో వాళ్ళ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై వరకు ఆ ఫ్రీ హోల్డ్ అయిన భూముల ఎన్ని లక్షలు అంటే దాదాపు రెండు లక్షల ఎనభై మూడు వేల ఎకరాల భూమి ఫ్రీ హోల్డ్ చేశారు. ప్రపంచంలో ఎక్కడైనా జరుగుద్దా ఈ రకంగా?
లేదు.
రెండు లక్షల ఎనభై మూడు వేల ఎకరాలు ఫ్రీ హోల్డ్ చేయాలంటే అది ఒక పెద్ద ప్రాసెస్.
అంటే ఇవన్నీ చూసుకొనైనా మేము చంద్రబాబుని ఓడిస్తామని అప్పుడు విర్రవీగారు కదా మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళు కూడా చెప్పారు.
అవును, అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే డబ్బు ఉంటే ఖచ్చితంగా ఆ రాజకీయం చేయొచ్చు అనేది వాళ్ళ అభిప్రాయం. రాజకీయం చేయాలి అంటే డబ్బు అనేది ఒక కంపోనెంటే. మనకు చట్ట ప్రకారం డబ్బు వాడుకోవచ్చు అనేది మనకు ఎలక్షన్ కమిషన్ ఎంపీకి ఎంత ఉండాలా, ఎమ్మెల్యేకి ఎంత ఉండాలా అని చెప్పి ఆ లెక్క ప్రకారం మళ్ళా లెక్కలు తీసుకుంటుంది. ఒకటి రెండు సందర్భాల్లో లెక్కలు సరిగ్గా చూపించిన వాళ్ళు ఎలక్షన్ కమిషన్ సస్పెండ్ చేసిన సందర్భం కూడా ఉంది. డబ్బు అనేది ఒక కంపోనెంట్, ఒక ఎలిమెంట్ మాత్రమే. But the main element component ఏంటంటే ప్రజలు.
ఎస్
ప్రజలను ఒప్పించి నువ్వు ఓటేయించుకుంటే ఓకే ఫైన్, నిన్ను నచ్చితే. డబ్బుతోనే నేను గెలుస్తాను, డబ్బులతోనే ప్రజల్ని కొంటాను, ఓట్లను కొంటాను అనేది కాదు. It is a small component in all the process.
Yes sir, అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఈయన ఇల్లు ఒక అరెకరంలో ఉంది, కానీ అధికారంలో రాగానే ఎట్లా ఐదు ఎకరాల్లోకి ఎలా వెళ్ళింది సార్ ఆ ఇల్లు?
అదొక విచిత్రం. రెండు వేల పంతొమ్మిదిలో నాకు మా ఇంటి దగ్గరే, మా ఇంటికి కూతవేటు దూరంలో వాళ్ళ ఇల్లు ఉంటుంది.
ఓకే,
నా కళ్ళతో నేను చూశాను. వచ్చిన మూడో రోజు నాలుగో రోజు మొత్తం ఐదు ఎకరాలకు మఠానికి సంబంధించిన భూమిలో ఈయన మొత్తం ఫెన్సింగ్ వేసుకున్నాడు. ఆ మఠం భూమిలో మున్సిపల్ అమౌంట్ పెట్టి రోడ్డు వేసారు. అదే కాంపౌండ్లో ఈరోజు వ్యవసాయం జరుగుతుంది, ఆవులు ఉన్నాయి, ఇల్లు ఉంది. తిరుపతి లాంటి టౌన్లో ఐదు ఎకరాల్లో ఇల్లు ఉండటం సాధ్యమా?
అదే కదా సార్.
తిరుపతి లాంటి పట్టణంలో నడిబొడ్డులో ఐదు ఎకరాలు ఎవరికైనా ఉందా?
లేదు సార్.
తిరుపతికి అవత అవతల వైపు పది ఎకరాలు, ఇరవై ఎకరాలు, వంద ఎకరాలు ఉండొచ్చు.
ఓకే,
పంతొమ్మిది పంతొమ్మిది ఎలక్షన్ అయిపోయే ముందు రోజు వరకు అరెకరం ఉన్నటువంటి ఇల్లు రిజల్ట్ వచ్చిన మూడో రోజు నాలుగో రోజు ఐదు ఎకరాలు ఎట్లయింది అనేది ప్రపంచ వింత. ఆ వింత ఏదైనా ఉంటే మనం దాన్ని ముందు ముందుకు
లేదు సార్, పెద్దిరెడ్డి గారికే సాధ్యమవుతుంది అది.
అది సాధ్యము.
ఎస్ సార్, అయితే ఇప్పుడు ఫైనల్ గా ఇప్పుడు పెద్దిరెడ్డి బాధితులు ఉన్నారు, వాళ్ళకి ఎటువంటి న్యాయం జరిగే అవకాశం ఉందంటారు? ఓకే.
ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారం ఇవన్నీ వ్యాలిడిటీ ఉన్నటువంటి ఎవిడెన్స్ ప్రూఫ్స్ అన్నమాట. వీటన్నిటిని ఇరవై మూడు వేల ఎకరాలకు సంబంధించి మనం ఇరవై మూడు వేల కంప్లైంట్లను విత్ the small స్పాన్లో వాటిని పరిష్కరించి, వాటి ఇన్వెస్టిగేషన్ చేసి, ఛార్జ్షీట్ ఫైల్ చేసి అతని మీద నేరారోపణ చేయటం అన్నది అంత ఈజీ కాదు. మరి పదుల సంఖ్యలో ఆఫీసర్లు అక్కడ కూర్చొని ఉన్నారు, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఈ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ప్రతిదీ ప్రతిదీ they are going very deeply. The investigation agency, they will come out one fine day. Certainly they will bring the truth to limelight.
Sir, ఒక పక్క చూసుకుంటే ఆంధ్ర రాష్ట్రం అప్పుల్లో ఉందంటున్నారు, కానీ ఎలా వైసీపీలో ఉన్న పొలిటీషియన్స్ ఆస్తులు మట్టుకు ఎలా పెరిగినాయి? జగన్మోహన్ రెడ్డి కాడి నుండి చూసుకుంటే విజయసాయి రెడ్డి, ఇప్పుడు పెద్దిరెడ్డి, వీళ్ళ ఆస్తులు అయితే పెరుక్కుంటూ వచ్చాయి. కానీ ఆంధ్ర రాష్ట్రం మట్టుకు అప్పుల్లోకి వెళ్ళిపోయింది అంటున్నారు. ఎక్కడ అంటే ఎవ- యా- ఈ ఆస్తులన్నీ ఎక్కడ ఉన్నట్టు? వీళ్ళ దగ్గర ఉన్నట్టేనా?
వాళ్ళ దగ్గర ఉన్నట్టే కదా మరి. ఇప్పుడు విశాఖలో ముప్పై ముప్పై రెండు వేల ఎకరాలకు సంబంధించి స్కామ్ ఉంది విశాఖలో. ముప్పై రెండు వేల ఎకరాలు, ముప్పై రెండు వేల ఎకరాలు ఎకరాలు ఆ భూమి ఎవరు ఎవరు ఎవరి పేరు మీద ఎందుకు అయింది? ఫ్రీ హోల్డ్ ఎందుకు అవుతుంది అంత? Simple question.
Yes.
భారతదేశంలో ఎప్పుడు ఏదే ఏ రాష్ట్రంలో జరగనిది ఒక ఐదు రాష్ట్ర ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వం వచ్చినప్పుడు దాదాపు మూడు లక్షల ఎకరాలు ఫ్రీ హోల్డ్ ఎట్లవుతుంది? ఎందుకయింది? గతంలో ఎందుకు కాలేదు? పక్క రాష్ట్రంలో ఎందుకు కాలేదు? అంటే ఒకటి రీజన్, వాళ్ళు భూదాహం అంతే, వాళ్ళు భూమిని కొట్టేయాలి, సింపుల్. మరి దాంట్లో సెకండ్ థాట్ అవసరం, మొత్తం వాళ్ళ దగ్గరే ఉన్నాయి. ఆ చిన్న వైసీపీ లీడర్ దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి వరకు కూడా వర్తిస్తుంది.
అయితే ఈ ఐదేళ్ల పరిపాలన జనం కంటే వీళ్ళకే ఉపయోగం ఎక్కువైంది అంటారు.
అవును, వైసీపీలో ఉండే నాయకులకే చాలా ఎక్కువ.
Okay, thank you sir.
Thank you.